ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, రేపు అతి శక్తివంతమైన పౌర్ణమి తల్లి. ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నువ్వు ఖాళీ కడుపుతో నేను చెప్పబోయే ఈ నీళ్ళని తాగు తల్లి. నువ్వు ఎలాంటి కష్టాలైతే కనుక ఇప్పుడు అనుభవిస్తున్నావో ఆ కష్టాలన్నీ కూడా నీకు రేపటితో తీరిపోతాయి అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈ రోజులో వీడియోలో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు పౌర్ణమి అండి. మనకి గురువారం నాడు రావడం అనేది చాలా విశేషం అండి. నిజంగా ఇలాంటి ఒక పౌర్ణమి మనకి పౌర్ణమితో పాటు అతి శక్తివంతమైన నక్షత్రం కూడా అండి, కార్తీక నక్షత్రం రేపు. అందువల్ల చాలా అతి అద్భుతమైన ఒక మంచి రోజండి. అందువల్ల ఎప్పుడు కూడా మనం గురువారం నాడు బాబా దగ్గర నుంచి వచ్చే సందేశాలకి మనం ఎంతో రియాక్ట్ అవుతూ ఉంటామండి, ఎంతో సంతోషిస్తూ ఉంటాం. ఆ సందేశాలన్నీ కూడా మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి అన్న ఆనందాన్ని మనం పొందుతూ ఉంటాం. అలాగే రేపు అంటే పౌర్ణమి రోజున మనం మామూలు రోజులలో చేసే పరిహారాల కంటే పౌర్ణమి అమావాస్య రోజులలో చేసే పరిహారాలకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన కోరికలు అనేవి వెంటనే తీరడానికి అవకాశం అనేది ఉంటుందండి. కోరికలు అనేదానికంటే కష్టాలు అని కూడా చెప్పవచ్చు, సమస్యలను చెప్పవచ్చు. మనం దేనికోసమైతే ఎదురు చూస్తున్నామో అవన్నీ కూడా నెరవేర్చుకోగలిగే శక్తివంతమైన రోజు అండి రేపు పౌర్ణమి. ఇక్కడ మనకి తమిళనాడులో అండి, చెన్నైలో కార్తీక దీపం అని, పౌర్ణమి అని, అరుణాచలంలో కూడా చాలా అద్భుతంగా రేపు ఈరోజు దీపాన్ని వెలిగించి ఉంటారండి. 2, 3, 4 ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతమైన రోజులు. అందువల్ల ఈ పౌర్ణమి రోజున, రేపు రాబోయే పౌర్ణమి రోజున 4వ తారీఖు గురువారం నాడు వచ్చే ఈ పౌర్ణమి రోజున నిజంగా ఏ చిన్న పరిహారం చేసినా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. నిజంగా ఇప్పుడున్న రోజుల్లో అండి మనం ఎక్కువగా బాధపడే సమస్య ఏదై ఉంటుంది అని అంటే మనీ పరంగా, డబ్బు పరంగా మనం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలాంటి డబ్బు సమస్యలు అనేవి కూడా, డబ్బు సమస్య కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఎలాంటి సమస్యలైనా కూడా తీరిపోవాలి అని అంటే కనుక బాబా ఒక చిన్న పరిహారాన్ని మనకు తెలియజేస్తున్నారండి. పరిహారము అనే కంటే శక్తివంతమైన ఒక మంత్రం అని కూడా చెప్పవచ్చు, ఒక ఆయుధం అని కూడా చెప్పవచ్చు. ఏమీ లేదండి, ఉదయాన్నే లేవగానే రేపు పౌర్ణమి రోజున, పౌర్ణమి అనేది అసలు ఎప్పుడు మొదలవుతుంది అనేది కూడా తెలుసుకుందాము. మనకి 4వ తారీఖు గురువారం నాడు ఉదయం 8:30 నుంచి మనకి మొదలవుతుందండి. అయినా సరే రేపంతా కూడా మనకి పౌర్ణమిగానే పరిగణించవచ్చు.
అందువల్ల 5వ తారీఖు మనకి ఉదయాన్న 4:30 గంటల వరకు మాత్రమే ఉంది. అందువల్ల రేపు ఉదయం పౌర్ణమి రోజున గురువారం నాడు వచ్చే ఈ పౌర్ణమిని అందరూ కూడా చాలా బాగా యూజ్ చేసుకోండి. ఎందువల్లంటే మన కష్టాలు తీర్చుకోవడానికి, మనశ్శాంతి అనేది పొందడానికి చాలా బాగా రిలాక్స్గా ఉండే ఒక శక్తివంతమైన పద్ధతిని ఈరోజు బాబా మనకి తెలియచేయబోతున్నారండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో తెలియచేశాము. అలాగే రేపు ఉదయాన్నే ఎప్పుడు మీరు ఎన్ని గంటలకు లేచినా సరే, చాలామంది రేపు తొందరగా లెగుస్తూ ఉంటారు. అలా తొందరగా లేచిన వాళ్ళు ఉదయాన్నే లేవగానే మన స్నానానికి వెళ్ళినా సరే, స్నానానికి వెళ్ళడానికి ముందుగానే బ్రష్ చేసుకొని అయినా సరే ఖాళీ కడుపుతో బాబా ఇప్పుడు చెప్పబోయే ఈ నీళ్ళని గనక మనం తాగగలిగితే, ఈ వాటర్ని తాగగలిగితే మన కష్టాలన్నీ కూడా అండి తీరిపోవడానికి, అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనకి ఒక ప్రశాంతత అనేది కలుగుతుంది. మన ప్రశాంతత దొరికింది అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ మన దగ్గరికి వచ్చినట్టేనండి. ఇప్పుడు మామూలుగా బ్రహ్మ ముహూర్తంలో లేసే ఉదయాన్నే చేసే ప్రతి పరిహారం ఎంత సక్సెస్ అవుతుందో అలాగే రేపు పౌర్ణమి రోజున కూడా అండి మీరు బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే లేవగలిగినా సరే, 4:30 5 గంటలకు లేసినా సరే, లేదు మీరు 7 గంటలకు 8 గంటలు లేసే వాళ్ళైనా సరే, ఎప్పుడు లేసినా సరే బ్రష్ చేసుకున్న తర్వాత అయినా సరే, స్నానానికి ముందుగా అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఏమీ లేదండి, మామూలుగా రోజు కూడా మనం ఉదయాన్నే మంచినీళ్ళను తాగుతూ ఉంటాం. బ్రష్ చేసిన తర్వాత ఖాళీ కడుపుతో ఏమీ తినకుండా మంచినీళ్ళు అనేది ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ మంచినీళ్ళని తాగడం అనేది మనందరము కూడా అలవాటు చేసుకోవాల్సిన ఒక మంచి విషయం, అందరికీ తెలిసే ఉంటుంది. అలా మంచినీళ్ళు తాగేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, బాబా చెప్పే ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ ఆ గ్లాసు వాటర్ని మీ అరచేతిలో పెట్టుకొని బాబా చెప్పే ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ ఆ వాటర్ని గనక తాగగలిగితే ఈ పౌర్ణమి రోజున నిజంగా సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనకి డబ్బు పరంగా ఎలాంటి కష్టాలు ఉన్నాయో అవి తొలగిపోతాయండి ఈ మంత్రం వల్ల. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే, మీరు మామూలుగా ఒక గ్లాస్ గాజు గ్లాస్ వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. గాజు గ్లాస్ అయితే చాలా మంచిది, లేదంటే చాలామంది రాగి గ్లాస్ కూడా వాటర్ తాగుతూ ఉంటారు. రాగి గ్లాస్తో కూడా అలాగైనా తాగొచ్చు. అలా తీసుకున్న వాటర్తో ఆ వాటర్ని మీరు అరచేతిలో పెట్టుకొని, అంటే ఎడమ చేతితో పట్టుకొని మీ కుడి చేతిని ఆ గ్లాస్ మీద ముయ్యండి ఫ్రెండ్స్. మూసి ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని, ఓం బాబా ఎప్పుడూ కూడా అండి ఒక ఓంకార నాదం అనేది బాబా ఉన్న ప్లేస్లో చూస్తే నిజంగా ఆయన ధ్యానం చేసే మొట్టమొదటి బీజాక్షరం ఏంటి అని అంటే ఓం అండి. ఇంకా శ్రీం అనే బీజాక్షరం ఎందుకోసం అని అంటే మనీ పరంగా ఉన్న కష్టాలన్నీ కూడా తీర్చడానికి శ్రీం అనే బీజాక్షరం అనేది పుట్టిందండి లక్ష్మీదేవి అమ్మవారి ద్వారా. అందువల్ల అలాంటి బీజాక్షరాన్ని ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని అనుకుంటూ ఆ వాటర్ మీద క్లోజ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలా అనుకోండి ఫ్రెండ్స్. అనుకొని మీ సమస్యలు ఏమీ కూడా మీరు చెప్పుకోవాల్సిన అవసరం లేదండి. మీరు ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని మాత్రం మీరు పఠిస్తే చాలు.
అలా పఠించిన తర్వాత ఆ వాటర్ని మీరు తాగేసేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీరు విడివిడిగా చేసుకోండి ఈ పరిహారాన్ని. అందరికీ కూడా డబ్బు పరంగా మాత్రమే కాదండి, హెల్త్ పరంగా మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోవడానికి చాలా శక్తివంతమైన రోజు అండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే సాయిరామ్.